నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. గణనాథుని నిమజ్జన ఏర్పాట్లను పరిశీలించిన MLA, Yashoda hospital press meet, Vaddepalli Kranthi పుట్టినరోజున సేవా కార్యాలు, ఏఐటీసీ సంఘాల కార్యక్రమాలు. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
రేపు గోదావరిఖనిలో జరగనున్న గణపతి నిమజ్జన కార్యక్రమానికి రామగుండం నగరపాలక సంస్థ, సింగరేణి కాలరీస్ ఆర్జీవన్ పోలీస్ అధికారులు ఏర్పాట్లను చేస్తూ ఉన్నారు. పారిశ్రామిక ప్రాంతంలో కొలువు తీరిన గణనాథులను చౌరస్తా గుండా నగర శివార్లను గోదావరి నది బ్రిడ్జి నుండి నిమజ్జనం చేయనుండగా సకల ఏర్పాట్లను చేస్తూ ఉన్నారు. కాగా రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ ఈ ఏర్పాట్లను పర్యవేక్షించారు. గణనాథుల శోభయాత్ర జరిగే దారి పొడవును పరిశీలన జరిపారు. గోదావరి నది నిమజ్జనం చేసే బ్రిడ్జి వద్ద జరిగిన ఏర్పాట్లను అధికారులతో సమీక్షించారు. ఎమ్మెల్యే వెంట కాంగ్రెస్ నాయకులతో పాటుగా జిల్లా additional collector, municipal corporation commissioner Arunasri, Godavarikhani ACP M Ramesh, ఇతర అధికారులు ఉన్నారు. అలాగే రామగుండం పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ జా కూడా ఈ నిమజ్జన ఏర్పాట్లను పరిశీలించారు. పోలీస్ అధికారులతో కలిసి గోదావరి బ్రిడ్జి వద్ద నిమజ్జన ఏర్పాట్లను చూశారు.
గణేష్ ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి. రేపు జరగబోయే నిమజ్జన కార్యక్రమానికి బ్రహ్మాండమైన ఏర్పాట్లు మున్సిపల్ కమిషనర్ గారు ఐఏఎస్ అరుణశ్రీ గారి ఆధ్వర్యంలో, సిపి గారు స్పెషల్గా ఏసీపీ రమేష్ గారి ఆధ్వర్యంలో, అదే మాదిరిగా అన్ని డిపార్ట్మెంట్స్ భాగస్వాములై ఎక్కడ కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా గోదావరి బ్రిడ్జ్ దగ్గర విపరీతమైనటువంటి వర్షపు నీరు వస్తూ ఉంది. ఇక్కడ కావాల్సిన లైట్స్, క్రేన్స్ కూడా గతం కంటే ఎక్కువ, సుమారుగా 8, 8, 16 మొత్తం.
సార్, మనకి 8-10 క్రేన్స్ వస్తున్నాయి.
25 platforms.
10 10 cranes, అటువైపు
Cranes. అని కదా.
10 క్రేన్లు, తర్వాత 25 ప్లాట్ఫామ్స్, దాని తర్వాత ఇక్కడ నీళ్ళల్లో స్పీడ్ బోట్స్, స్విమ్మర్స్, ఎమర్జెన్సీగా ఏదైనా జరగరాని జరిగితే తక్షణమే ఏర్పాటు చేసే విధంగా చేస్తూ శానిటేషన్ అని కూడా చేస్తూ ఉన్నారు.
25 ప్లాట్ఫామ్స్.
అయితే మీ ద్వారా భక్తులందరికీ కూడా ఎవరైతే ఈ ఉత్సవంలో పాల్గొన్నటువంటి ఎవరెవరైతే విగ్రహాలు పెట్టినారో తీసుకొని వచ్చే వాళ్ళు కూడా త్వరితగతిగా వచ్చి లైన్లో ఉండి తొందరగా చేసి ఉత్సాహం జర ఎక్కువ ఉత్సాహంతో ఆ బ్రిడ్జ్ పైకి ఎక్కడం, చూడడం, తొంగి చూడడం లాంటివి చేయకుండా ప్రమాదాల బారిన పడకుండా జాగ్రత్తగా ముందుకు పోయేటువంటి కార్యక్రమం చేయాలి. ప్రభుత్వ అధికారులకి, పోలీస్ అధికారులకి సహకరించాల్సిన కోరుతూ చిన్నపిల్లలను, ప్రత్యేకంగా చిన్నపిల్లలను మరి వారిని నీటి దగ్గర రాకుండా చూసుకునే ప్రయత్నం కూడా బాధ్యత తీసుకోవాలని చెప్పి ఎవరైతే వినాయక ఉత్సవ సమితికి సంబంధించినటువంటి సభ్యులు ఉన్నారో వారు కూడా పోలీస్ డిపార్ట్మెంట్ వారికి వారి వారి టీమ్స్లో కొంతమందిని ఆ రోజు వాలంటీర్స్గా పనిచేయడానికి ఈ రోజు నుంచే మున్సిపల్ కమిషనర్ గారు కానీ ఏసీపీ రమేష్ గారు కలిసి మరి ఆ ఆర్గనైజేషన్లో ఉన్న వాళ్ళు ఎక్కడి వాళ్ళు అక్కడ పనిచేయడానికి వస్తే వాళ్ళు ఒక రోజు ట్రైనింగ్ ఇచ్చి రేపు పూర్తి స్థాయిలో పనిచేయడానికి ఉండే విధంగా ముందుకు రావాల్సిందిగా, స్వచ్ఛంద సంస్థలు కూడా ముందుకు రావాల్సిందిగా మీ ద్వారా అందరినీ పిలిపిస్తాం.
గోదావరిఖనిలోని ఓ స్కాన్ సెంటర్లో జరిగిన ప్రెస్ మీట్లో Hyderabad Yashoda hospital consultant surgeon doctor Nived Rao మాట్లాడారు. కిడ్నీ వ్యాధితో బాధపడుతున్న ఓ రోగికి ఇటీవల రోబోటిక్ కిడ్నీ స్పేరింగ్ ఆపరేషన్ విజయవంతంగా పూర్తి చేశామన్నారు. శస్త్రచికిత్స అనంతరం రోగి ఆరోగ్యంగా ఉన్నారన్నారు. డాక్టర్ విన్స్జీ సిస్టంతో రోబోటిక్ శస్త్రచికిత్స తక్కువ స్థాయిలో రక్తాన్ని నష్టపోయి వేగంగా రోగిని కోలుకునేలా చేస్తుందన్నారు. అవయవ సంరక్షణ కోసం ఇది ఒక అద్భుతమైన శస్త్రచికిత్స అన్నారు. యశోద హాస్పిటల్ వారు అధునాతన టెక్నాలజీతో అందిస్తున్న వైద్య సేవలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని డాక్టర్ నివేద్ రావు కోరారు.
నేను doctor Nivedarao Balmuri, consultant surgical oncologist, minimal access surgeon, Yashoda hospital, Somajiguda. So ఈరోజు ఇక్కడ మీ అందరితో కలవడానికి మెయిన్ మన ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఒక కాంప్లెక్స్ ఆర్గన్ ప్రిజర్వేషన్ సర్జరీ అంటారు. సో ఒక complex organ preservation surgery without any complications, చాలా మినిమల్ బ్లడ్ లాస్తో మనకి advance robotic surgical system use చేసి సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయడం అయింది. సో ఇప్పుడు మనకు కంప్లీట్ అయ్యి కూడా 3 మంత్స్ అవుతుంది. అండ్ మనతో పాటు Rajesh గారు ఉన్నారు. So he will share his experience. So మనం ఫస్ట్ స్టార్ట్ చేసినప్పుడు ఏంటంటే, రాజేష్ గారు తన అబ్డామినల్ పెయిన్ కోసము డాక్టర్ శివ గారి దగ్గరకు వచ్చారు. He's senior radiologist here. తను ఇక్కడే ప్రాక్టీస్ చేస్తుంటారు. సో డాక్టర్ శివ దగ్గరకు వచ్చారు. He's senior radiologist and practitioner. So Shiva గారు స్కాన్ చేసి అది కిడ్నీ రిలేటెడ్ ఇష్యూ ఉంది, దీనికి డెఫినెట్లీ ఒక హయ్యర్ సెంటర్, ఒక టర్షరీ సెంటర్ వెళ్ళాలని కానీ రైట్ టైంలో గైడ్ చేయడం జరిగింది. సో రాజేష్ గారు మన దగ్గర ఫస్ట్ టైం వచ్చినప్పుడు అందరిలానే తను కూడా చాలా డౌట్స్ ఉంది. సార్, ఇది కిడ్నీలో కొంతమంది సిస్ట్ అంటున్నారు, కొంతమంది స్వెల్లింగ్ are కంతయింది అంటున్నారు, దీనికి ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఏముంటాయి అంటే సర్జికల్గా, నాన్ సర్జికల్గా, కొన్ని సర్జరీ వెళ్ళినప్పుడు మనకు ఓపెన్కి వెళ్ళడమా, లేదంటే ఇప్పుడు అడ్వాన్స్ రోబోటిక్ సిస్టమ్ అంటుండ్రు, సో రోబోటిక్ వెళ్ళడమా. సో ఈ రిలేటెడ్ డౌట్స్తో పాటు తను వచ్చింది. సో మనం టైం తీసుకొని తనకు తన ఫ్యామిలీ మెంబర్స్కి కౌన్సిలింగ్ చేయడం జరిగింది. ఈ కిడ్నీ రిలేటెడ్ ఇష్యూ ఏంటిది, దాని రిలేటెడ్ సర్జికల్ ఆప్షన్స్ ఎట్లుంటాయి. యూజువల్గా మనకి చూసినప్పుడు ఈ కిడ్నీ రిమూవల్ అనేది అది more straight forward surgery. Complete kidney removal అనేది ఒక స్ట్రైట్ ఫార్వర్డ్ సర్జరీ. కానీ మనకు ఓన్లీ ఆ diseased segment of the kidney తీస్తూ remaining healthy portion of the kidney damage అవ్వకుండా ప్రిజర్వ్ చేయడం అనేది మోర్ కాంప్లెక్స్. ఎందుకంటే అందులో ఏమాత్రము మనకు కొంచెము కాంప్లికేషన్ జరిగినా ఆర్ ప్రొసీజర్లో వెజల్స్కి ఏమైనా డ్యామేజ్ అయినా కానీ కంప్లీట్ కిడ్నీ రిమూవల్కి దారితీస్తుంది. సో ఆ ఇష్యూస్ దృష్టిలో పెట్టుకొని మనకు ఓన్లీ ఆ diseased segment of the kidney వరకే మనం తొలగించడము and same time remaining kidney కూడా ఇంటాక్ట్ ఫంక్షనింగ్ చూసుకోవాలి. అది మెయిన్ ఇంపార్టెంట్ ఈ సర్జరీకి సంబంధించి. సో దాన్ని మనము కిడ్నీ ప్రిజర్వేషన్ సర్జరీ అంటాం. సో ఇది ఎక్స్ప్లెయిన్ చేసి మనకు దీనికి బెస్ట్ ప్లాట్ఫామ్ వచ్చి ఈ రోబోటిక్ సర్జికల్ సిస్టమ్, ఏదైతే ఈ latest advancement the robotic XI system అనేది.
సింగరేణిలో కార్మికుల హక్కుల సాధన కోసం, వారి సంక్షేమం కోసం ఏఐటీసీ ముందుంటుందని, కొన్ని కార్మిక సంఘాలు ఏఐటీసీపై అనవసర విమర్శలు చేస్తూ కార్మికులను తప్పుతోవ పట్టిస్తున్నారని, ఇది సరియైన విధానం కాదని, విమర్శలు చేయడం మానుకోవాలని AITC Singareni collieries workers union ఉప ప్రధాన కార్యదర్శి మడ్డి ఎల్లాగౌడ్ పేర్కొన్నారు. గోదావరిఖని భాస్కర్రావు భవన్లో సింగరేణి ఆర్జీవన్ ఏరియాలోని ఓసీపీ 5కి చెందిన ఉద్యోగులు సామెల సుధాకర్, తోట లక్ష్మయ్య, మంత్రి మల్లేష్ ఏఐటీసీ ప్రాజెక్ట్ కార్యదర్శి గుర్రం ప్రభుదాస్ ఆధ్వర్యంలో ఏఐటీసీలో చేరిన సందర్భంగా ఎల్లాగౌడ్ వారి కండువాలను కప్పి యూనియన్లోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో ఏఐటీసీ ఆర్జీవన్ బ్రాంచ్ ఉపాధ్యక్షుడు మాదన మహేష్, సహాయ కార్యదర్శి రంగు శ్రీనివాస్, నాయకులు గండి ప్రసాద్, భోగ సతీష్ బాబు, దొంత సాయన్న తదితరులు ఉన్నారు.
ఏఐటిసి కుటుంబం అంటే ఒక తల్లి సంఘం. తల్లి సంఘంలోకి ఈరోజు వచ్చిన సుధాకర్, లక్ష్మీనారాయణ వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ఎందుకంటే ఈ కుటుంబం తల్లి సంఘం అనేది ఈరోజు పుట్టింది కాదు. ఎప్పుడైతే సింగరేణి సంస్థ పుట్టిందో అప్పుడే ఈ తల్లి సంఘం పుట్టింది. కార్మికులు పెట్టుకున్నటువంటి యూనియన్, ఎదురు నిలబడి పెట్టినటువంటి సంఘం, బాంచన దొరని కాలు మొక్కుతున్న సందర్భంలో పుట్టినటువంటి సంఘం, కంపెనీకి వ్యతిరేకంగా పుట్టినటువంటి సంఘం, కార్మికుల హక్కులు సాధించుకున్నందుకు పుట్టినటువంటి సంఘం ఎర్ర జెండా సంఘం ఏఐటీసీ. కొంతమంది యూనియన్ వాళ్ళు సరే, వాళ్ళు ఈర్ష్య కొద్దో లేదా మా ఉనికి పోతుందన్న ఉద్దేశంతోనో ఏదో విధంగా ఈ రోజున అవాకులు చెవాకులు వేస్తున్నారు. మేము ఒక్కటే చెప్తున్నాం, మీరు ఎంత మొత్తుకున్నా, ఎన్ని విమర్శలు చేసినా మీ గుర్ర దూకడు బెత్తడే అన్నట్టుగా గుర్ర దూకడు ఎప్పుడు బెత్తడే ఉంటుంది. కాబట్టి మేము కార్మికులకు కట్టుబడి ఉన్నాం. కార్మికుల కోసమే పుట్టిన యూనియన్. ఆ యూనియన్లో మేము పుట్టినందుకు గర్వపడుతూ యూనియన్ హక్కుల కోసం, కార్మికుల భద్రత కోసం ఉన్నటువంటి సంఘం ఇవాళ నిరంతరం పోరాటాలతోనే, నిరంతరం సమస్యలపైన ఇలా పోరాడుతున్నటువంటి సంఘంలో వారు చేరినందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు.
మన యూనియన్లోకి వచ్చిన సందర్భంగా వారికి స్వాగతం పలుకుతూ మన యూనియన్ పట్ల, అక్కడ నిర్వహిస్తున్న పనుల పట్ల వాళ్ళు ఆకర్షితులై ఈరోజు ఇందులో చేరుతామన్నా అని స్వయంగా వాళ్ళే మనకు తెలియజేయడం జరిగింది. పెద్దలు అన్న మడ్డెల్లన్న గారి సమక్షంలో మన యూనియన్లోకి వాళ్ళు వచ్చినందుకు వాళ్ళని మనస్ఫూర్తిగా సాదరంగా ఆహ్వానిస్తూ సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ బలోపేతానికి మేము మరింత ముందుకు తీసుకెళ్తామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ.
స్నేహబంధం విరాజిల్లిందని, ఆప్యాయత వికసించిందని అందరికీ ఆత్మీయుడు వడ్డెపల్లి క్రాంతి కుమారి అని పలువురు పేర్కొన్నారు. క్రాంతి కుమార్ పుట్టినరోజు ఈరోజు. ఈ సందర్భంలో క్రాంతి ఆత్మీయ మిత్రుడు నిజాముద్దీన్ బర్త్డే కానుకగా పుణ్య కార్యం చేపట్టారు. జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో నిస్సహాయ కుటుంబాలకు చెందిన వృద్ధ మహిళలకు పాకెట్ మనీని అందించారు. కాగా ఈ సందర్భంలో క్రాంతి ఆత్మీయ మిత్రుడు ఆఫీస్ రాకేష్ భాను కూడా మహత్కార్యం చేపట్టారు. జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో గోదావరిఖని సంజయ్ గాంధీ నగర్ ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు, 11వ డివిజన్లోని 4 అంగన్వాడీ బడ్ల చిన్నారులకు పాకెట్ మనీని జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో అందించారు. పిల్లల మధ్య బర్త్డే కేకును కట్ చేశారు. ఈ కార్యక్రమంలో క్రాంతి సోదరుడు Arun Kumar, school head master Rajani, anganwadi బడి టీచర్లు అనిత, శారద, షమీం, స్వరూప తదితరులు ఉన్నారు. అలాగే వడ్డేపల్లి క్రాంతి కుమార్ జన్మదినం పురస్కరించుకొని వారి ఆత్మీయులు బీఆర్ఎస్ ఫైయింగ్ క్లేన్ పట్టణ కమిటీ అధ్యక్షుడు బొడ్డు రవీందర్ ఆధ్వర్యంలో విఠల్ నగర్లోని అమ్మ పరివార్ ఆశ్రమంలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వారి ఆత్మీయులు చింటూ, పత్యం పవన్, సందవేని కుమార్, గంధం సుశాంత్, సాయి కిరణ్, లక్కీ, కళ్యాణ్, హరీష్ తదితరులు ఉన్నారు.
ఈ ప్రాంతంలో అందరికీ సుపరిచితులు, ఆప్యాయతకు, సేవా సంకల్పానికి ఒక నిదర్శనంగా ఈ ప్రాంతంలో కార్మిక క్షేత్రంలో ఎప్పటికెళ్ళో ముఖ్యంగా ఏంటంటే విప్లవోద్యమాల నుంచి ఆవిర్భవించినట్టు కుటుంబమే వడ్డేపల్లి కుటుంబం. ఒకసారి గట్టిగా చెప్పదారా ఈ కుటుంబాన్ని? మరి వడ్డేపల్లి కుటుంబం అనేది ఈ 11th division లో అంటే ఈ చాలా మటుకు ఏంటంటే గోదావరి కలికి ఇది ఒక గుడ్డకాయ లాంటిది ఈ ప్రాంతం. ఇది సంజయ్ నగర్ కానీ కృష్ణ చాలా గొప్పది. మరి ఈ కాలంలో ఉన్నటువంటి వడ్డేపల్లి కుటుంబం ఆ సేవా సంకల్పం ఉంటది. ఎక్కడైతే బాధ ఉంటుందో, ఎక్కడైతే కష్టం ఉంటుందో, ఎక్కడైతే అవసరం ఉంటుందో అక్కడ ప్రత్యక్షమైన కుటుంబం వడ్డేపల్లి కుటుంబం. మరి వడ్డేపల్లి రామచంద్ర గారు, వడ్డేపల్లి శంకర్ గారు, వడ్డేపల్లి క్రాంతి కుమార్, వడ్డేపల్లి అరుణ్, ఇట్లా చెప్పుకుంటూ పోతే వాళ్ళ కుటుంబం చాలా గొప్పగా మనం చెప్పొచ్చు. మరి అందులో ఈరోజు అప్కమింగ్ వాస్తవానికి వడ్డేపల్లి కుటుంబంలో జాతీయ స్థాయిలో మంచి పేరు ప్రఖ్యాతి తీసుకొస్తున్నటువంటి వ్యక్తి ఎవరు అంటే వడ్డేపల్లి రామచంద్ర గారు. ఈరోజు జాతీయ స్థాయిలో మన గోదావరి గారి కీర్తిని, ప్రతిష్టను ముందుకు తీసుకెళ్తున్నారు. దళిత వర్గాల అభ్యున్నతి కోసం కృషి చేస్తున్నటువంటి వ్యక్తి ఆయన. మరి ఆయనకు అంతరంగికుడుగా పనిచేస్తూ వడ్డేపల్లి శంకర్ గారి ముద్దుల కుమారుడు వడ్డేపల్లి క్రాంతి కుమార్ జన్మదినం ఈరోజు. ఆయన ప్రస్తుతం న్యూఢిల్లీలో ఉన్నాడు. అయినప్పటికీ తన ప్రాంతాన్ని, తాను పుట్టినటువంటి ఏరియాను మర్చిపోకుండా తప్పకుండా ఇక్కడ ఒక సేవా సంకల్పం చేయాలనే ఉద్దేశంతో అతని తమ్ముడు మన అరుణ్ ద్వారా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా గొప్ప విషయాన్ని భావిస్తూ మరి క్రాంతి కుమార్ కు మనందరం ఒకసారి గట్టిగా చప్పట్ల ద్వారా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేద్దాం.
సింగరేణిలో దాదాపు 30,000 మంది కాంట్రాక్టు కార్మికులు వివిధ విభాగాల్లో గత 15 సంవత్సరాల నుండి పనిచేస్తున్నారని, వీరి కనీస వేతనాలు, సౌకర్యాలు అమలు చేయడం లేదని AITUC Singareni contract workers union RG1 అధ్యక్షుడు ఎంఏ గౌస్ అన్నారు. సింగరేణి RG1 ఏరియాలోని sector 1 community hall B guest house వద్ద కాంట్రాక్టు కార్మికులను కలిసి వారి సమస్యలను తెలుసుకున్నారు. అనంతరం జరిగిన సమావేశంలో గౌస్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో కాంట్రాక్టు వర్కర్లు ఉన్నారు. ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.